అభివందనం, అభినందన. ఆనవాయితీ ప్రకారం వార్షికోత్సవం జరిపే సమయంలోనే మనం వార్షిక సర్వసభ్య వార్షికోత్సవాలు కూడా మనం చేసుకుంటున్నాం ప్రతి సంవత్సరం. యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్ దాన్ని మొదట ప్రారంభించి తర్వాత మిగతా కార్యక్రమాలు ఉంటుంది. ఆ యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్కు అధ్యక్షత వహించవలసిందిగా శ్రీ ఆకుల ప్రకాష్ గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాను.
సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వందే పార్వతీ పరమేశ్వరం.
ఘనంగా కాపు సేవా సమితి వార్షికోత్సవ వేడుకలు. కాపు సేవా సమితి చెన్నై ఆధ్వర్యంలో ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు ఆదివారం సాయంత్రం ఘనంగా జరిగాయి. దీనికి స్థానిక టీనగర్ విజయరాఘవ రోడ్లోని Andhra Social and Cultural Association Andhra Club Godavari Hall వేదికగా నిలిచింది.
continue చేయలేకపోతుంటారు. అలాంటి వాళ్ళని ఇమీడియట్గా ఎలిమినేట్ చేసి వాళ్ళ పర్మిషన్తోనే తీసి తర్వాత కొత్త వాళ్ళు ఎంకరేజ్ చేస్తానికి కొత్త వాళ్ళని ఆ ప్లేస్లో include చేస్తుంటాం.
ప్రముఖ చిత్ర నిర్మాత, కాపు సేవా సమితి చైర్మన్ ఏఎం రత్నం అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా చెన్నై P M R Engineering College chairman doctor P Muthuvel Raj విచ్చేశారు.
అలా every year ఒకసారి చేస్తుంటాం.
గౌరవ అతిథులుగా మదురై Swami Vivekananda Senior Secondary School chairman P M Kannadas, master mariner captain G N Venkatarajaram, doctor C H Satyanarayana విచ్చేశారు. ముందుగా ఎంఆర్ సుబ్రహ్మణ్యం ప్రార్థనా గీతం ఆలపించారు. కార్యదర్శి పిఆర్ కేశవులు స్వాగతోపన్యాసం చేశారు. అధ్యక్షులు గూడపాటి జగన్మోహన్ రావు మాట్లాడుతూ కాపు సేవా సమితి ఒక కుటుంబం వంటిదని అన్నారు. తమ సంస్థ తరపున కాపుసేవా కళ్యాణ మండపం ఏర్పాటు చేసేందుకు సభ్యులందరూ సహకరించాలని కోరారు. ఏఎం రత్నం మాట్లాడుతూ మనందరం ఐకమత్యంతో కలిసిమెలిసి ఉంటే అన్నీ సాధించుకోగలమని అన్నారు. ఇందులో కెప్టెన్ వెంకటరాజారాం, డాక్టర్ సిహెచ్ సత్యనారాయణ ప్రసంగించారు. ముఖ్య అతిథి ముత్తువేలు రాజు మాట్లాడుతూ ప్రయత్నిస్తే అన్నీ సమకూర్చుకోగలమని అన్నారు. అందరూ ఐకమత్యంతో ఉండాలన్నారు. కాపు బలిజ కులస్తులకు ఐఏఎస్ ఉచిత కోచింగుకు తన వంతు సహకారం అందిస్తానన్నారు. ఇందులో సంగీత విభావరి, రేష్మ భరతనాట్య ప్రదర్శన అలరించింది. కార్యక్రమంలో ముఖ్య అతిథులతో పాటు ఆర్కెస్ట్రా గాయకులు ఎంఆర్ సుబ్రహ్మణ్యం బృందం, రేష్మ, బేతిరెడ్డి శ్రీనివాస్ సత్కారాలను అందుకున్నారు. ఇందులో మెరిట్ విద్యార్థులకు ఉపకార వేతనాలను అందజేశారు. కార్యక్రమంలో పలువురు సభ్యులు పాల్గొన్నారు. TNTnews కోసం వసుంధర.
సేవా సమితి తర్వాత సిస్టర్స్కి, బ్రదర్స్కి అందరికీ నమస్కారం. ఈ కాపు సేవా సమితి ఎనిమిదవ వార్షికోత్సవం ఇది. మొదట నన్ను చైర్మన్గా ఉండమని రామ్మోహన్ గారు అడిగినప్పుడు నేను చాలా బిజీగా ఉంటాను, నేను నన్ను ఎందుకు నన్ను వదిలేయండి అంటే, లేదు సార్ మీ పేరన్నా ఉండాలి అని అడిగారు. కానీ మన ఏమంటే మన క్యాస్ట్ వాళ్ళు, మన కులం వాళ్ళు అభిమానం కాబట్టి ఓకే అన్నాను. కానీ ఎంత బిజీగా ఉన్నా ఎప్పుడు పిలిచినా ఎప్పుడు ఫంక్షన్ జరిగినా తప్పకుండా ఎక్కడున్నా వస్తున్నాను నేను. కానీ ఇవాళ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మొదటి రోజు ఎలా ఉంది ఇప్పటికీ అలాగే ఉంది, ఏ మార్పు లేదు. నేను ఈ రోజున మీరిద్దరికి చెప్పాల్సిందంటే, ఇంకా మీరు ఇంకా చిన్నపిల్లలాగా అనుకుంటున్నారు, ఇంక చాలా యూత్ని డెవలప్ చేయండి, చాలా మెంబర్స్ని జాయిన్ చేయండి. మన కులం మీరు ఇవాళ ఇది కాపు సామాన్య సేవా సమితి అని బయట చెప్పుకోవద్దు, అదే తప్పు సార్, సవరిస్తున్నాను నేను. ఆల్రెడీ ఆంధ్రాలో డిసైడ్ అయింది, ఒక్కొక్క ప్రాంతంలో బలిజాని, ఒక ప్రాంతంలో తెలగాని, ఒక ప్రాంతంలో కాపు అని పిలుస్తున్నారు. అందరూ ఒకటే, కాకపోతే మన ఐక్యత లేదు. ప్రతి ఊర్లో చాలా సంఘాలు ఉన్నాయి. ఇవాళ తిరుపతి నేను వెళ్ళాను, పెద్ద సభ వాళ్ళకి ఇట్లాగే కళ్యాణ మండపం చాలా కట్టారు. మళ్ళీ ఇంకొక అసోసియేషన్ ఉంది. నేను ఇవాళ గుంటూరు నుంచి వచ్చాను. ఇవాళ నేను మార్నింగ్ ఫ్లైట్కి త్రీ థర్టీకి లేచి గుంటూరు వెళ్ళి మన కాపు సోదరుడు ఒక రెస్టారెంట్ ఓపెన్ చేశారు. చాలా మంది ఎమ్మెల్యేలు వచ్చారు. తన కోసం మార్నింగ్ నేను గుంటూరు వెళ్ళి మధ్యాహ్నం ఫ్లైట్కి ఇక్కడికి వచ్చి మళ్ళీ హైదరాబాద్ వెళ్తున్నాను. సో మన మనకి ఉన్న బలం, మనకున్న పర్సంటేజ్ ఆంధ్రాలో ఇంకా మిగతా క్యాస్ట్లకి లేదు, కానీ యూనిటీ లేదు. ఎవరు కాదు నేనే అంటారు, నేను చేద్దామన్నా ఇదేం జరుగుతుంది ఇదేం జరగదు అని వెనకాల మళ్ళీ క్రిటిసైజ్ మనోళ్ళే చేస్తారు. కానీ మిగతా వాళ్ళు అలా కాదు, ఒకరు వాళ్ళు హెల్ప్ చేసుకుంటారు, ఒకరు వాళ్ళు డెవలప్ చేస్తారు. వాళ్ళు ఒకటి యూనిట్ అని ముందు వెల్త్గా మనం డెవలప్ అవ్వాలి. ముందు వెల్త్గా డెవలప్ అయితేనే మనం ఏమైనా చేయగలం. అది మెయిన్. దాంతో సహకరించుకోవాలి. యాక్చువల్గా ఇప్పుడు ఇంకా నేను ఎలాగే ఉంటుంది, ఊరికే ఏదో మన భోజనాలకి కాపు సేవ సమితి సంవత్సరానికి ఒకసారి కలుద్దాం, ఏదో ఫంక్షన్ పెడదాం, ఏదో ఏదో చేద్దామని కాదు. యాక్చువల్గా మనకున్న బలాన్ని మనం గుర్తించట్లేదు. యాక్చువల్గా ఇదే ఇదే ఆంధ్ర క్లబ్లో మొన్న ఆంధ్రాలో జరిగిన ఎలక్షన్కి ముందు ఇక్కడ తమ్మయ్య గారు నాకు ఫోన్ చేశారు, జనసేన పార్టీ పెడతాం సార్ ఇక్కడ అంటే. ఇద్దరు ముగ్గురిని అడిగారంట, ఎవరిని అడిగినా ఏం రతన్ గారిని అడగండి అని చెప్పారంట. నాకు ఆయన అంతకుముందు పరిచయం కూడా లేదు. నాకు ఫోన్ చేసి, సార్ ఇక్కడ చెన్నైలో జనసేన పార్టీ పెడదాం అనుకున్నాను సార్, ఇద్దరు ముగ్గురు అడిగితే మిమ్మల్ని కన్సల్ట్ చేయమన్నారు అని అడిగారు. అక్కడ ఎందుకు సార్ పార్టీ పెడుతున్నారు, అక్కడ ఎలక్షన్ లేదు కదా అంటే, లేదు సార్ చాలా మంది ఇంట్రెస్ట్గా ఉన్నారు, పార్టీలో జాయిన్ అవుతానంటున్నారు, చాలా మంది సర్వీస్ చేస్తానంటున్నారు, నెల్లూరు, కడప, మన ఇక్కడ సూలూరు, చిత్తూరు అక్కడికి వెళ్ళి సర్వీస్ చేస్తానంటున్నారు అని చెప్పారు. అట్లా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళని వెళ్ళి సర్వీస్ చేయమని దానికి పార్టీ ఎందుకు సార్ నేను అడిగాను. అడిగితే లేదు సార్, ఫైవ్ థౌజండ్ పీపుల్ భవన నిర్మాణ కార్మికులు, సెటిలర్స్, చాలా మంది తెలుగు వాళ్ళు, చాలా మంది ఇంట్రెస్ట్ ఉన్నారు సార్, మీరు అందరు పెద్దలు వచ్చి మాట్లాడి ఇన్స్పైర్ చేస్తే వాళ్ళ బంధువులు, వాళ్ళ ఆంధ్రాలో ఉన్న వాళ్ళందరూ పార్టీకి హెల్ప్ అవుతారు సార్ అని చెప్తే బాగుంది సరే పెట్టండి అని చెప్పాను. ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు ఇక్కడ మీటింగ్ పెట్టారు. ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున అక్కడ ఆంధ్రాలో సీట్ షేరింగ్ వచ్చింది. జనసేన పార్టీకి ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ మొత్తం కాపులందరూ అప్సెట్ అయిపోయారు. నేను ఇరవై నాలుగో తారీఖు చెన్నై వచ్చాను. వచ్చినప్పుడు నాకు ఫోన్ చేశారు, సార్ ఒకసారి వస్తారా అంటే, లేదు రేపు మీటింగ్ రేపు కలుస్తాను. లేదు సార్ ఇవాళ రాండి సార్ ప్లీజ్ అంటే వస్తే అందరూ ఇలా కూర్చున్నారు. ఏంటంటే సార్ ఏంటి సార్ తక్కువ సీట్లు తీసుకున్నారు సార్ అలా సార్ డిసప్పాయింట్ అయిపోయారు. అసలు కొంచెం ముందు అయితే అసలు ఈ ఫంక్షన్ సరిపోవాలని చేస్తారు సార్. హాఫ్ అన్ అవర్ మాట్లాడాను. ఏం చెప్పారంటే ఇవాళ మన ఎలక్షన్ అనేది చాలా కాస్ట్లీ అఫేర్ అయింది, మీరు అలా ఎందుకు అనుకుంటున్నారు, ఇచ్చిన ఇరవై నాలుగు సీట్లు గెలిపిస్తే రేపు పొద్దున తక్కువ సీట్లు సపోజ్ ఆ పార్టీకి వచ్చినా మనమే బలం అవుతాం అని చెప్పి చెప్తే సార్ ఈ థాట్ మాకు రాలేదు, అందరూ యాక్టివ్ అయిపోయి నెక్స్ట్ డే ఫంక్షన్ జరిపి ఆంధ్ర నుంచి ఇంపార్టెంట్ పీపుల్ అందరూ వచ్చారు. అందరూ పాజిటివ్గా మాట్లాడారు. దాసరి రాము గారు తర్వాత చాలా మంది వచ్చారు. వచ్చినప్పుడు బాగా ఇన్స్పైర్ మాట్లాడారు. అది చాలా పార్టీకి ప్లస్ అయింది. సో అలాగూ నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, మనకి ఇవాళ అధికారం కూడా వచ్చింది ఆంధ్రాలో. ఇవాళ ఎప్పుడు లేనిది ఇవాళ మనకు పవర్ వచ్చింది అక్కడ. సో ఒక్కరు సహకరించుకుని డెవలప్ అవ్వాలి. ఏదో వనభోజనాలకు లేకపోతే కలవడానికో ఊరికే ఏదో ఊరికే కలిసి నలుగురు మనం ఉన్నా అనిపించడం. ఎందుకంటే ఇక్కడ మన కాపుని నాయుడులు అంటారు, ఎప్పుడో సెటిలర్స్ అయ్యారు. కమ్మనాయుడు, కాపు కాపునాయుడు, బలిజనాయుడు వ్యత్యాసం ఉంది. ఎంతమంది బలం ఉండి యూనిట్ ఎవరెవరు ఎక్కడున్నారో తెలియదు. ఎందుకు సంఘం పెడతామంటే ఓన్లీ ఇది చెన్నై వరకే చేస్తారు, నేను మీకు చెప్తున్నాను. తమిళనాడు మొత్తం అవ్వాలి అయిపోతుంది. ఓన్లీ చెన్నై కాపు సేవా సమితి అని పెట్టారు. కానీ రేపు తమిళనాడు తమిళనాడుకు మొత్తం కాపు సేవా సమితి అవ్వాలి. ఒక యూనిటీ రావాలి ఫస్ట్. మీరు ఇంకా నేను ఇందాక అడిగాను తన్ని, ఏదో మీరు అందరూ యాక్టివ్ అవ్వచ్చు కదా, ఎంతసేపటికి మీరు వెనకుండే నడిపించాలి. యాక్చువల్గా యూత్ డెవలప్ చేయాలి. నేను నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్కి వచ్చేలోపు మనం ఇదే సేవా సమితి చాలా బలంగా, చాలా స్ట్రాంగ్గా వేరే లెవెల్గా వెళ్ళాలి. దానికి నా డెఫినెట్గా నేను ఎంతైనా సహకరిస్తాను, తోడ్పడతాను. ఇంకా ఎవరైనా కలవాలని కలుస్తాము. మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇప్పుడు ఇక్కడ మన పార్టీ కూడా వచ్చింది, అందరూ కలిసి యూనిట్ చేసి చాలా గొప్పగా చేయించాలని కోరుకున్నాను. జై హింద్, జై జనసేన, జై తెలుగుదేశం, జై.